Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి పదిహేడవ తేదీ రెండవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరు అయితే ఈ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు ఉన్న రకం సేద్య పెద్దలు అయితే మనకు ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి. మరి ముఖ్యంగా ఫ్రెండ్స్ మరి ఇవి పళ్ళ సైజ్ కానివ్వండి, పాల పళ్ళు కానివ్వండి, ఈ వీడియో మాత్రం మరి పళ్ళ సైజ్ కానివ్వండి, పాల పళ్ళు కానివ్వండి, దేశపు సీమ ఎద్దులకు సంబంధించిన వీడియోని మీకు అయితే మరొకసారి తెలియజేస్తున్నాము. మరి ఫుల్ వీడియో వచ్చేసి పన్నెండున్నరకు వస్తుంది, ఎవరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి, అలాగే మంచి కలర్తో ఉన్నటువంటి, అలాగే దిట్టంగా ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. మనం అయితే ఈరోజు స్టార్ట్ చేద్దాము ఫ్రెండ్స్. మరి మొదటిగా మరి ఎద్దుల బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ కానీ ముందు బాగా వివరాలు ఏ విధంగా చూద్దాము.
కొమ్ములవి ఇరిగిపోయింది.
నమస్తే ఇషమల్లనా, మనమేనా?
నమస్తే అప్ప. మనవేను.
ఎన్ని కాడీలు ఈ వారము?
ఇది ఇది ఒక్కడే, ఇవి అవి.
ఈ రెండు కాడీలు ఈ వారము. అవునవునా. ఇవేం చెప్తున్నారు కాడీ రేటు?
ఇవి ఒకటి అరవై చెప్పినాను.
ఒకటి అరవై. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్, ఒక లక్ష అరవై వేలుగా చెప్తున్నారండి. పళ్ళు ఏమన్నా రెండు అరవైతోనే ఉన్నాయా?
ఆరు పళ్ళు, రెండు ఆరు పళ్ళు.
బాబు తన గిల్లలు భరోసా, సేదానికైతే గ్యారంటీ.
గెలం భరోసా గ్యారంటీ. ఇది ఎడం పక్క షేపక్క ఇట్లే పోయేది.
అవును, ఇట్లే పోయేది. అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కందనాతి.
కందనాతి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మన ఇస్మాయిల్ అని. మరి ఈ కాడితో పాటు ఈ వారం ఈ కాడి తెచ్చినట్టు ఇక్కడ మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నాయి. ఇవేం చెప్తున్నారు కాడి రేటు?
ఆ ఒకటి నలభై చెప్పినాను.
ఒకటి నలభై. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్, ఒక లక్ష నలభై వేలుగా చెప్తున్నారండి. పళ్ళు
కడమలుపు.
కడాలు
మలపులతో ఉన్నాయా? అవి బాబోతానా గిల్లలు?
గ్యారెంటీ
అవునవునా. మీ పేరేనా?
రామనీయులు
రామంజన. మరి రెండు కాడీలపై ఇంట్రెస్ట్ పడితే నేరుగా నాకైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి నెంబర్ చెప్పిన seven double nine five two one seven double four two.
Seven double nine five two one seven double four two.
ఎవరైనా రైతులు ఇక్కడ కోసం గెలవగా చూసుకునొచ్చు కదా.
కట్టుకొని డబ్బులు ఇమ్మను.
కరెక్ట్గా చూపిస్తా.
అంతే, అదే నేను చెప్తున్నాను కదా. రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు వీడియో వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎవరికైనా కావాలంటే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు ఏనా మనమేనా?
అవి
ఎన్ని పళ్ళతోనైనా?
నాలుగు ఆరు ఇదే
ఏది నాలుగు పళ్ళతుంది? నాలుగు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో ఉన్నటువంటి ఒక నాలుగు పళ్ళు ఒకటి ఆరు పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలు అని చెప్పుకోవచ్చు మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి one lakh forty five thousand, ఒక లక్ష నలభై ఐదు వేలుగా చెప్తున్నారండి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
గోనబావి.
గోనబాయి గ్రామం, మదన మండలం, కర్నూలు జిల్లా. బాబుతన్ జిల్లాలో భరోసా.
గెలాలి గ్యారంటీ.
అదే అదే. మీ పేరున?
శంకర్.
శంకర్. మరి ఈ వారం ఇది ఒక్క కాడే ఇంకా పట్టుకొచ్చినారా?
ఇది ఒక్కడే.
ఈ వారంకి ఇది ఒక్క కాడే. మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఒకటి రెండు సున్నాలు ఎనభై తొమ్మిది
తొంభై ఒకటి రెండు సున్నాలు ఎనభై తొమ్మిది
డబల్ ఏడు ముప్పై తొమ్మిది.
డబల్ ఏడు లాస్ట్ ముప్పై తొమ్మిది. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి, అలాగే మంచి గోధుమ పళ్ళ వరుసతో ఉన్నటువంటి మరి దూడని చెప్పుకోవచ్చు. తెలుసుకుందాం మరి. ఎన్ని బలతోనే?
ఆరు బళ్ళు ఉంది.
రెండు ఆరు బలతోనే ఉన్నాయా?
రెండు ఆరు బళ్ళు.
అవునవునా? ఏ ఇది మలుపులు అంటావా?
ఇది ఆరు బళ్ళు ఉంది, మలిసింది మలుపులు.
ఏం చెప్తున్నా కడి రేటు?
ఒకటి ఇరవై ఐదు చెప్తాను.
ఒకటి ఇరవై ఐదు. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి one lakh twenty five thousand, ఒక లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నా, కుడి పక్కగా ఆరు పళ్ళతో, ఎడం పక్కగా మలుపులతో ఉన్నాయట. మరి మీడియం సైజ్ సేదపు సీమ ఎద్దులని చెప్పుకోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చారా?
అడవిలా
కడివిల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
హనుమంతు.
హనుమంతు. మీరు ఈ వారం మీద ఒక కడ ఇంకా పట్టుకొచ్చినారా?
ఇదొక ఇదొక్కడే.
ఇది ఒక్క కాడేనా? మీ నెంబర్ చెప్పండి.
తొమ్మిది ఐదు ఒకటి ఐదు ఏడు నాలుగు ఐదు సున్నా తొమ్మిది తొమ్మిది నాలుగు.
తొమ్మిది ఐదు ఒకటి ఐదు ఏడు నాలుగు ఐదు సున్నా ఆ? తొమ్మిది నాలుగు. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ విధంగా ఉండి ఎవరికైనా నేరుగా మాట్లాడుకోండి.
మరి ఇంకో లోడ్ వస్తుంది లేదా? మరి ఆడొచ్చాను.
ఫ్రెండ్స్, ఇంకా మరి రాతన వాసులు అయితే లోడ్లు దింపుతున్నారు. మరి వాళ్ళు లోడ్లు దింపినాక వారిని కాంటాక్ట్ చేద్దాము. Thanks for watching. Next video మళ్ళీ కలుద్దాం.